Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి సౌత్ ఫేసింగు 626 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. అది కూడా ఇళ్ళ మధ్యలో. ఇమ్మీడియట్గా ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి మనకు Kammaguda village, Turkayamjal municipality, Hyderabad location, Ranga Reddy district వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. మనకు ఫ్రంట్లో చూస్తున్నది వచ్చేసి హెచ్ఎండిఏ లేఅవుట్ అనమాట. ఇందులో వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 55,000 అయితే అమ్ముతున్నారు. ఇక్కడ మనం తీసుకొచ్చిన ప్లాట్ వచ్చేసి మనకు ఫ్రంట్ సైడ్లో వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇక్కడ పక్కన ఇల్లు కనిపిస్తుంది కదా, అక్కడ ఇల్లు దగ్గర నుంచి ప్లాట్ ఉంటుందన్నమాట. వెనక బార్డర్ వరకు, వెనక బేస్మెంట్ ఉంది అక్కడ వరకు. అలాగే ఇక్కడ మనకు ట్రాన్స్ఫార్మర్ ఉంది కదా, అక్కడ వరకు ఉంటుంది అనమాట ప్లాట్ వచ్చేసి. ఇది హెచ్ఎండి బేస్మెంట్ కనిపించేదేమో హెచ్ఎండి లేఅవుట్. ఇక్కడ ఇల్లు కనిపిస్తుంది కదా, హౌజు, వైట్ కలర్ హౌజు. ఆ వైట్ కలర్ హౌజు దగ్గర నుంచి మొదలు పెడితే ఇక్కడ వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో కడీలు కనిపిస్తున్నాయి కదా, ఇది ప్లాట్ అనమాట. అక్కడ ట్రాన్స్ఫార్మర్ వరకు ఉంటుంది ప్లాట్ టోటల్గా. రోడ్ ఫేసింగ్ వచ్చేసి దాదాపు 113 రోడ్ ఫేసింగ్ వస్తుంది 626 గజాలకు. మనకు 48.1 నుంచి 48.9 వరకు మనకు డెప్త్ అయితే ఉంటుంది. టోటల్గా 626 గజాలు, సౌత్ ఫేసు, ఫ్రంట్లో 30 ఫీట్ రోడ్డు, చుట్టూ హద్దులకు కడీలు వాతారు. మనకు హైవే నుంచి జస్ట్ ఒక నాగార్జున సాగర్ హైవే నుంచి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 38,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you friends.